ఈరోజు సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో dichpally ఎస్ఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా dichpally ప్రాంతంలో చుట్టుపక్కల గ్రామాలలో చాలా విపరీతంగా గంజాయి విక్రమిస్తు విక్రయిస్తున్నారు. ఈ ఈ గంజాయి విక్రయించడం ద్వారా యువత చెడుదారుల పట్టే మా ధోరణి ఉంది. కావున ఇట్లా ఈ గంజాయికి యువతని దూరం చేసే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలా. అట్లాగే టీనేజ్ యువతలు టీనేజ్ యువకులు వీరు గంజాయి తాగడం వలన చాలామంది ఆ నేరగాళ్ళుగా మారే ప్రమాదం ఉంది. అటు వైపుగా వెళ్లకుండా వాళ్ళని రక్షించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంటుంది. ఆ విధంగా తల్లిదండ్రులు కూడా కృషి చేయాలి. అట్లాగే అధికార యంత్రాంగం కూడా కృషి చేయాలి. ఈ dichpally మండల కేంద్రంలో పూర్తిగా గంజాయి నిర్మూలనకు కృషి చేయాల్సిన బాధ్యత అధికారులకు ఉంటుంది. ఈ గంజాయి విక్రయించే వారిపై కఠిన చర్యలు.